ఇది నల్లేరు కాడండి. ఈ సిగుర్లే కట్ చేసుకోవాలి. ఈ ఆషాఢ నెలలోనే, ఓన్లీ ఈ ఆషాఢ నెలలోనే పచ్చడి చేసుకుంటారండి దీన్ని.
అలా అండి, ఈ రోజు అయితే నల్లేరుగడ్డ పచ్చడి చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆషాఢంలో చేసుకోవాలండి ముఖ్యంగా. ఇది అనగా పనగంటి కూర అనగా బొలుసు కూర అనగా ఈ ఆషాఢంలో వండుకుంటారండి ఆంధ్ర సైడు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. ఇది ముదరకాడ తీయకూడదండి, ఇలా లేతకాడ తెంపుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇదైతే ముదరకుంది. ఈ ఆకులు అయితే ఇలా తెంపేసుకోవాలి. ఇలాంటి ఇలకలాంటి తెంపుకోవాలి. ఈ ముద్రగుంటాయి కాబట్టి వేసుకోకూడదు. ఇప్పుడు వీటిని నీళ్ళు కడిగేసుకుందాం. ఇప్పుడు ఇవి వేపుకుందాం. ఆయిల్ ఇటు ఎక్కింది, ఎల్లిపాయ వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, ఇప్పుడు 4 ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న నల్లేరుగడ్డ ముక్కలు వేద్దాం. బాగా వేగి మగ్గాల. 2 నిమిషాల పాటు ఇలా ఉంచుదాం. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ నల్లేరుగడ్డ పచ్చడి. ఇది తాళ్ళ మీద కంచెల మీద కాకుద్దండి. ఓన్లీ కంచెల మీద తీసుకోవాలి కానీ తాళ్ళ మీద తీసుకోకూడదు. తీసుకుని పచ్చడి చేసుకోకూడదు అంటారండి. ఎప్పుడు వెనకటి కాడి నుంచి పెద్దోళ్ళు అలాగంటారు. చాలా బాగుంటుందండి ఇది. పిండి మందు ఏమీ లేదండి. వేగిపోయి ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ పెట్టినప్పుడే ఇందులో పిక్క చింతపండు వేసుకోవాలి. అలాగే చిన్ని బెల్లం ముక్క, తగినంత ఉప్పు, ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాం. అయిపోయిందంటే తీసేసుకుందాం. ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ ఇటు ఎక్కింది. లాస్ట్లో ఒక ఎండుమిరపకాయ కట్ చేసి వేస్తున్నాను. చాలా నోరు ఊరిపోతుందండి పచ్చడిని చూస్తే. ఈ వర్షాకాలం కమ్మగా రుచిగా తినచ్చు, కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుందండి. ఈ నల్లేరుగడ్డ దొరికితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్ కొట్టండి.